Hi friends, welcome to our YouTube channel Sasi Explores. ఈ రోజు అయితే మేము ఎగ్ మ్యాగీ ఎలా తయారు చేయాలో అయితే చూపిస్తాము. రండి, ఎలా చేయాలో చూపిస్తాం. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాం, మన పైన అయితే ప్యాన్ అయితే పెట్టేసాం. ఇంకైతే ఎగ్ మ్యాగీ ఎలా తయారు చేయాలో అయితే చూపిస్తాను ఈ రోజు మీకు. ఫ్లేమ్ అయితే ఎక్కువ పెట్టుకున్నాను గ్యాస్, ఎందుకంటే ఆయిల్ వేయాలి కదా, మొత్తం అయితే తడి తడిగా ఉంది ప్యాను. సో కొంచెం గ్యాస్ అయితే కొంచెం పెంచుకున్నాను ఫుల్గా. సో నేనైతే ఆయిల్ వేసుకుంటా ఒక టూ మినిట్స్లో.
ఆయిల్ వేసేసుకున్నాం, ఆనియన్స్ వేసేద్దాం.
ఇప్పుడైతే ఆనియన్స్ కొన్ని వేసుకున్నాము, కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాం, ఎందుకంటే దీంట్లో ఎగ్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యి ఇప్పుడైతే ఎగ్స్ అయితే తీసుకున్నాం. ఎగ్స్ అయితే దీంట్లో కొట్టి పోసుకున్నాం.
అవును, ఎగ్స్ this.
నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నా.
అలా మూడు చోట్ల కొట్టాలి, లేకపోతే ఎగ్ పోతుంది.
త్రీ ఎగ్స్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి.
అవునండి,
ఎగ్స్ అయితే మూడు వేసేసుకున్నాము. ఇప్పుడు దీనిలో లైట్గా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ ఎందుకంటే టేస్ట్ కోసం. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక దీన్ని పొరుటు అంటాం కదా, అట్లా చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై అయితే చేయకూడదు. లైట్గా కారం కూడా వేసుకోవాలి. ఎగ్ అయితే ఫ్రై అవుతుంది. ఇది బాగా కొంచెం బాగా ఫ్రై అయ్యాక దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆ ముక్కలు అయితే పక్కకి అయితే తీసుకోవాలి. ఒక వెయిట్ చేద్దాం ఒక టూ మినిట్స్, ఇది బాగా ఫ్రై అయ్యే వరకు. కారం అయితే చిటికెడు వేసుకున్నాను నేనైతే, మీరు కూడా చిటికెడు అయితే వేసుకోండి చేయాలంటే.
ఎక్కువ వేసుకుంటే కారం పడుతుంది.
కారం చిటికెడు వేసాక దీని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకుని దీని అయితే పక్కకైతే తీసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది, అందుకని కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ అయితే ఫ్రై అవుతుంది. ఇంకా కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి, ఇంకా డ్రై అవ్వాలి. ఎగ్ కొంచెం పచ్చిగా ఉంది, పచ్చిగా అయ్యే వరకు ఎగ్ ఇంకా డ్రై అయ్యే వరకు అయితే పెట్టుకోవాలి. డ్రై అయిన తర్వాత పక్క ఇంకో గిన్నెలోకి తీసుకోవాలి దీన్ని. ఇలా అయితే ఎగ్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని ఎగ్ అయితే పక్కకైతే తీసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాం మళ్ళీ ప్యాన్లోకి. ఆనియన్స్ అయితే వేసుకున్నాం.
అవునండి,
ఆనియన్స్ అయితే కొంచెం రెడ్డిష్గా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నా, ఎందుకంటే త్వరగా అయితే కొంచెం ఫ్రై అవుతాయి.
టమోటా వేసేసుకున్నాం,
ఈ టమోటా అయితే బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక దీనిలోకి అయితే మనం
ఆకు వేసేసుకున్నాం.
పసుపు చిటికెడు వేసుకుందాం. ఇదైతే కొంచెం బాగా కలబెట్టేసి ఇదైతే బాగా అయితే ఫ్రై అయిపోయింది. దీనిలోకి అయితే ఇప్పుడు మనం కారం అయితే కొంచెం వేసుకోవాలి.
కారం కాదు, కారం వేసేసుకున్నాము.
తీసుకున్నాను. దీన్ని బాగా కొంచెం కలబెట్టుకోవాలి బాగా. ఇప్పుడు దీనిలో అయితే మనం గరం మసాలా ఇంకా చికెన్ మసాలా అయితే తీసుకోవాలి. అండ్ అలాగే చెక్ చేసుకోవాలి ఈ సాల్ట్ అయితే సరిపోయా, కారం సరిపోయిందని. ఇది కొంచెం బాగా బాయిల్ అవ్వాలి.
అవును.
చెక్ చేసుకుని సాల్ట్ ఉందా లేదని తర్వాత కొంచెం అయితే సాల్ట్ అయితే తీసుకోవాలి. నేనైతే సాల్ట్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే బాగా బాయిల్ అయింది. కొంచెం అయితే చికెన్ మసాలా తీసుకున్నాను నేను, చిటికెడు తీసుకున్నాను, సరిపోతుంది. ఇప్పుడైతే ఫుల్గా బాయిల్ అయింది వాటరు. సో దీంట్లోకి అయితే మేమైతే మేము తెచ్చుకున్న ఫైవ్ రూపీస్ ఇప్పి నూడిల్స్ అయితే పెట్టేస్తున్నాం. మొత్తం అయితే పెట్టేసాము. ఈ నూడిల్స్ అయితే ఫుల్గా బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడైతే మేము ఫైవ్ రూపీస్ ప్యాకెట్లో వచ్చిన మసాలా అయితే వేసుకుంటున్నాం. శివ ఏరా రెండు మా శివ గారు అయితే వేస్తున్నాడు నూడిల్స్లో వచ్చిన ప్యాకెట్స్. ఇవే గరం మసాలా దాంట్లో వచ్చిన నూడిల్స్లో ఇవైతే వేసుకున్నాం. ఇప్పుడైతే బాగా కలబెట్టుకోవాలి మొత్తం కలిసేలాగా. మనం వేసిన మసాలా మొత్తం నూడిల్స్ అయితే పట్టాలి. మా ఇంట్లో స్పెషల్గా చేసిన గరం మసాలా ఇదైతే వేసుకుంటున్నాం. ఒక స్పూన్ వేసుకుంటున్నాం, హాఫ్ స్పూనే, half tea half tea spoon అయితే మా ఇంట్లో చేసిన గరం మసాలా వేసుకుంటున్నాం. మొత్తం అయితే బాగా కలబెట్టుకోవాలి. ఇది ఇదైతే ఫస్ట్ తీసుకున్న ఎగ్ మనం ఫస్ట్ చేసాం కదా, ఆ ఎగ్ అయితే ఇప్పుడు తీసుకుంటున్నాం లాస్ట్ లో. ఇది మొత్తం దీన్ని వేసి మిక్సింగ్ చేసి బాగా కలబెట్టాలి కొద్దిసేపు. దీని ఏవిగానే దీని టేస్ట్ అయితే మారిపోతుంది. ఇది బాగా కలబెట్టాలి నూడిల్స్ వేసి మ్యాగీలో. మా శివగారు చూడండి ప్లేట్ తీసుకుంటున్నాను తినడానికి. ఇలా చేస్తుంటేనే నాకైతే నోరు ఊరుతా ఉంది, తినా ఇప్పుడు తిందామని. చూడండి ఎలా వచ్చిందో ఇదైతే. ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేయండి, బాగా అవ్వాలి ఇది.
ఇలా బాగా కలబెట్టుకున్న తర్వాత మన ఎగ్ నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఇదే మన ఎగ్ నూడిల్స్, మనం చేసిన ఎగ్ నూడిల్స్ ఈరోజు. చూడండి ఎలా ఉందో, తలతల ఆడుతా ఉంది. ఎప్పుడు తిందాం అనిపిస్తుంది చూస్తుంటేనే. ఇంకా మనం అయితే తినడం అయితే స్టార్ట్ చేయాలి దీన్ని. నేనైతే చూస్తున్నా కారం ఎలా ఉంది, ఏమైనా తగ్గిందా అని. అన్నీ అయితే సరిపోయాయి. ఇంకా దించేసుకున్నాం కిందకి. నాకైతే రెడీ అయిపోయింది. దీంట్లోకి అయితే మనం కొంచెం కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ తీసుకున్నాం. ఆనియన్స్ అయితే కొన్ని వేసుకున్నాను నేను. నిమ్మకాయ కొంచెం పిండుకుందాం లైట్గా. ఇంకైతే తినడమే. శివ ఎలా ఉంది మ్యాగీ?
సూపర్ గా ఉందన్న.
చరణ్ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.